Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన బ్లాగ్లో అయితే నేను తీసుకున్న ఏమంటారు ఇయర్ రింగ్స్ కదా, ఇయర్ రింగ్స్ అంటారు. ఇంకా అవి అయితే ఇంకా నేను నా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. నా దగ్గర ఏమేమి ఉన్నాయి అనేసి అయితే ఒకసారి వీడియో చేయాలని చెప్పేసి అయితే ఇంకా మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా ఇయర్ రింగ్స్ తీసుకొని అయితే వచ్చేసాను. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అన్నీ కలిపేసేసాను చూడండి ఒకసారి ఎంత కలిపేసినాను, ఎతుకుతున్నా ఎన్ని తీసుకుంటాను అసలుకి. ఇంకా అంతే, ఇంకా ఆడవాళ్ళంటే ఇంకా అంతే, ఇంకా ఎప్పుడు దీనిల మీదే పిచ్చి ఉంటుంది. ఇయర్ రింగ్స్ కానివ్వండి, ఇంకా జ్యువెలరీ కానివ్వండి, శారీలు ఇంకా ఎక్కువ. ఇంకా ఇంక ఇప్పుడైతే ఇవైతే నేను నా దగ్గర ఉన్న కలెక్షన్ ఇవైతే చూడండి. నాకైతే ఇవి చాలా ఇష్టం. సింపుల్ శారీలు కట్టుకున్నప్పుడు ప్లెయిన్ శారీలలోకి అయితే ఇలాంటి జుంకాలు ఉన్న ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే మటుకు చాలా హైలైట్గా అయితే కనపడుతుంది. అందుకనేసి అయితే ఇంక ఇది నేనైతే తీసుకున్నాను. ఇది ఎక్కడ తీసుకున్నానంటే ఇది అనంతపూర్లో తీసుకున్నాను.
నూటికి నూరు పర్సెంట్ అయితే పద్నాలుగు ఇస్తున్నా.
ఇక్కడ పెడదాం. ఇంకా తర్వాత ఇంకా ఇంకా వచ్చేసి అయితే అట్లాంటివే అవి నాకు చాలా బాగా నచ్చాయి.
అయితే
ఇంకా ఇంకొక ఇంకొక జత కూడా అలాంటివి నేను తీసుకున్నాను. ఇవి అంటే నా దగ్గర చాలా వరకు నేను బయటకు ఎక్కడన్నా వెళ్ళేటప్పుడు అయితే ఇట్లా ప్లెయిన్ శారీసే కట్టుకుంటాను. ఇంకా దాంట్లోకి అయితే ఇవి చాలా బాగుంటాయని చెప్పేసి అయితే ఇంకా రెండు కలర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా చాలా మంది కూడా ఇవి చాలా బాగుంటాయి అని చెప్పడంతో ఇంకా ఇవి ఫస్ట్ తీసుకున్నా. ఇవి సెకండ్ టైం అయితే ఇంకా ఇట్లాంటివే కావాలని చెప్పేసి అయితే ఇంకా నేను తీసుకున్నాను. ఎక్కువ వరకు నా దగ్గర అయితే బుట్టాలువే ఎక్కువ ఉంటాయి కమ్మలు. ఇంకా ఇవైతే నా దగ్గర ఉండబట్టి త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ కలెక్షన్ ఇది ఇంకా ఉంది నా దగ్గర. ఎప్పుడు తీసుకున్నా ఏవి తీసుకున్నా అలాగే పెట్టుకుంటాను, ఏవైనా కానీ గుర్తుగా అట్లనే పెట్టుకుంటాను. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. టాప్స్లోకి అట్లా ఏమైనా డ్రెస్సులు వేసుకున్నప్పుడైతే ఇంకా చాలా బాగుంటాయి. అందుకనేసి అయితే ఇంక ఇవి తీసుకున్నాను. నాకు ఈ కింద బుట్ట వచ్చిన జుంకా అట్లాంటివన్నీ నాకు చాలా ఇష్టం కమ్మలు. ఇప్పుడైతే ఇవైతే ఇంకా రీసెంట్గా తీసుకున్నాను. ఇవి టాప్స్లోకి శారీలోకి రెండిట్లోకి బాగుంటాయి, డ్రెస్సులలోకి. అందుకనేసి ఇవి తీసుకున్నాను. ఇవి కూడా నాకు చాలా ఇష్టం అసలు, చాలా బాగుంటాయి కమ్మలు. రాజు అయితే ఎందుకు తీసుకుంటాంటావు, ఎన్ని తీసుకుంటావు, ఎప్పుడు తీసుకుంటానే ఉంటావు.
పెట్టుకోవు చెయ్యవు అంటుంటాడు. అదొక ఆశ, ఒక్కసారి పెట్టుకున్నా చాలా అనిపిస్తుంటుంది.
ఇప్పుడు బయట వచ్చినప్పుడు
ఇంకైతే ఇక్కడ
పద్నాలుగు
ఇది కూడా ఒక మోడల్. ఇది మా ఊర్లోనే తీసుకున్నాను. ఇంటి దగ్గర వస్తారు కదా అట్లాంటి వాళ్ళతో. ఇవి చాలా తక్కువ రేటు, ఇవి ముప్పై రూపాయలే అనమాట, థర్టీ రూపీస్. నాకు చాలా బాగా నచ్చినాయి, తక్కువ కాస్ట్లోనే చాలా గ్రాండ్ లుక్ వచ్చినాయి ఇవి. ఇవి కూడా టాప్ వాళ్ళకి బాగుంటాయి. మీరు చూసే ఉంటారు చాలా వరకు అయితే ఇంకా జుంకాలే ఉన్నాయి నాతో. తర్వాత నెక్స్ట్ కన్ కలెక్షన్ వచ్చేసి కట్ చేస్తా. ఇంకైతే ఇంకొక కలెక్షన్ ఇది. ఇది ఊర్లోనే నేను తీసుకున్నాను. ఎప్పుడైనా ఇంకా బజార్కి ఇంకా ఏదైనా పండగ అంటే పండగ కూడా కాదు, బయటకు వెళ్ళేటప్పుడు చాలా ఉన్నాయి.
ఇప్పుడు.
తీసుకున్నాను.
ఇవైతే ఇంకా అత్త తిరుపతికి వెళ్ళినప్పుడైతే ఇవి తెచ్చింది. ఇంకా ఉన్నాయి అవి, అంటే ఇప్పుడు ఇక్కడ నా దగ్గర లేవు అనమాట. ఎప్పుడైనా అయితే అన్నీ ఒకసారి మొత్తం చూసి అయితే మీకు వీడియో చేస్తాను. ఇది అత్తమ్మ అయితే ఇంకా తిరుపతికి వెళ్ళినప్పుడైతే ఇలాంటివన్నీ ఒక ఐదు జతల కమ్మలు అయితే తెచ్చింది. ఇది ఇట్లా పెట్టడానికి రావట్లేదు నాకు. ఇంక ఇప్పుడైతే ఇంకొన్ని కలెక్షన్స్ అయితే చూస్తాను. తర్వాత వచ్చేసి అయితే ఇవి కూడా అత్తమ్మ తిరుపతిలోనే తెచ్చింది. చూడండి, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి శారీలో కన్నా డ్రెస్లలోకి, టాప్స్లలోకి, లెహెంగాల్లోకి అయితే ఇంకా చాలా బాగుంటాయి. నా దగ్గరే కాదు, ఇట్లాంటి కలెక్షన్ మీ దగ్గర కూడా ఉండింటుంది, ఇంకా చాలా ఉండింటాయి. ఇంకా ఆడవాళ్ళకి ఇది ఒక పిచ్చి అనమాట ఇట్లా. ఇంకా చూడండి, ఇవి అయితే నేను ఇక్కడే తీసుకున్నాను, మా ఊర్లోనే తీసుకున్నాను ఇవి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఇవైతే మా ఊరి జాతరలో తీసుకున్నాను. ఇవి ఇంకా రాజు ఇవి తీసుకుని అంటే ఏంది అసలు ఏంటి ఇవి ఇట్లా ఉన్నాయి, ఎందుకు ఇట్లా తీసుకుంటున్నావు, ఏం కమ్మలు ఇవి అని చెప్తున్నాడు. వాళ్ళకి తెలియదు కదా, మనకైతే తెలుసు బాగా, ఇంకా ఎట్లాంటివి వేసుకుంటాం, వాళ్ళకి అన్ని వింతగానే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇవి అయితే నేను అక్కడ ఏమంటారు గుంతకల్ సైడు కసాపురం అని ఉంది, అప్పుడు పోయినప్పుడు అయితే ఇవి తీసుకున్నా. ఇవి నాకు చాలా బాగా నచ్చినాయి. అంటే ఇక్కడ శారీలలోకి, లంగా ఓణీలలోకి కానీ ఇట్లా చాలా బాగా కనిపిస్తాయి. అందుకనేసి అయితే నేను తీసుకున్నాను. దీనికి చూడండి, ఇట్లా ఒక స్టెప్, ఇట్లా ఒక స్టెప్ వచ్చింది. పెట్టుకోవడానికి కొంచెం హెవీగా ఉన్నా కానీ కొద్దిసేపు అయినా కూడా బాగా కనపడతాయి, అందుకనేసి అయితే తీసుకున్నాను. ఇంకా ఇవి కూడా అంతే సేమ్. ఇవి అయితే ఇంకా లంగా ఓణీలోకి అయితే సూపర్ అంటే సూపర్. ఇక్కడ మధ్యలో అయితే ఇంకా అమ్మవారు వచ్చింది, లక్ష్మీ దేవత. ఇంక ఇట్లాంటివి జుంకాల మీద ఉంటుంది, ఇట్లాంటి కమ్మల్లో కూడా ఉంటుంది. ఇంకా ఇవి కూడా నాకు చాలా ఇష్టం. హెవీగా ఉన్న కొద్దిసేపు వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ఇదొక కలెక్షను. ఇవి కూడా పోయినసారి తిరునాళ్ళలో తీసుకున్న, టూ ఇయర్స్ అవుతుంది. ఇంకా చాలా వాడేసిన దీన్ని అయితే నేను, కానీ నాకు ఇష్టం, ఇవి పెట్టుకుంటే బాగా గ్రాండ్ లుక్ ఇస్తాయి. ఇంక ఇవి ఒక కలెక్షను. తర్వాత వచ్చేసి అయితే ఇవి కూడా అంతే. ఇవి చూసారా, ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. ఇవి పెట్టుకున్నప్పుడల్లా రాజు ఎప్పుడైనా పెట్టుకుంటానా డ్రెస్లలోకి అట్లా వేసుకుంటాను నేను. ఏమంటాడు, ఇంకా నీకు చెవులు కుట్లు వేయించేసేయాలా అని చెప్తాడు. కానీ మాకేం చేస్తావు ఇష్టం, ఎంత హెవీగా ఉన్నా వేసుకోవాలనిపిస్తుంది. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇవి కూడా ఒక కలెక్షను. సిల్వర్ కలెక్షన్ అంటే నాకు చాలా ఇష్టము, ఎందుకంటే ఇవి బాగుంటాయి, పెట్టుకుంటే కూడా బాగా కనిపిస్తాయి. చాలా వరకు నేను సిల్వర్ కనెక్షన్ కలెక్షన్స్ ఎక్కువ తీసుకుంటాంట. ఇంకా ఇవి అయితే ఇంకా టాప్స్లోకి అట్లా వేసుకోవడానికి సింపుల్గా చాలా బాగా కనిపిస్తాయి. ఇవి కూడా అంతే, టాప్స్లలోకి చాలా బాగా కనిపిస్తాయి. ఇవి అసలు అనుకుంటాము ఏం బాగుంటాయి బా ఇట్లా చూస్తుంది ఇట్లా రింగ్ ఉంది అనుకుంటాం, కానీ వేసుకుంటాం మనకు చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి అయితే నా ఫేవరెట్ ఫేవరెట్ కమ్మలు, నాకు చాలా ఇష్టం ఇవి. పెట్టుకుంటే ఎట్లుంటుందంటే ఏదైనా టాప్స్లోకి అట్లా క్లాస్గా కనిపిస్తుంది, అందుకే నాకు ఈ కమ్మలు అంటే చాలా ఇష్టం. ఇంకా ఇవి కూడా అత్త తీసుకుంది. నేను ఇట్లాంటివి వేసుకుంటా అంటే అప్పుడప్పుడు ఎక్కువ వేసుకోను, కానీ అత్త తెచ్చింది కాబట్టి వేసుకుంటా. ఇంకా ఇట్లాంటివి అయితే ఇంకా చిన్న చిన్న రింగ్స్ అయితే ఇంకా టాప్స్లలోకి బాగుంటాయని చెప్పేసి నేను ఇంక ఇట్లాంటి కలెక్షన్స్ ఎక్కువ తీసుకుంటుంటాను. చాలా బాగా అనిపిస్తాయి సింపుల్గా అయితే, అందుకనేసి అయితే ఇంక ఇట్లాంటివి తీసుకుంటా. ఎక్కడన్నా అత్త బజార్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడైనా బాగా కనిపించినా కూడా తీసుకొని వస్తుంది, కొనుక్కొని వస్తుంది, బాగుంటాయి సాయికి అయితే బాగుంటాయి అని చెప్పేసి. ఇంక ఇవి కూడా ఒక కలెక్షన్, ఇవి కూడా అత్త తెచ్చినటివే. ఏవి బాగా కనిపిస్తే మా సాయికి బాగుంటాయి, మా సాయికి బాగుంటాయి అని తెస్తుంది. అంత మంచి అత్త దొరకడం అందరికీ, అందరూ అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఇంత మంచి అత్త దొరకడం అయితే నా అదృష్టం. అందరూ అందరూ కూడా కోడళ్ళని బిడ్డల్లాగే చూసుకోవాలా, కానీ కొందరు సిచ్యువేషన్లు బట్టి ఇంకా అట్లా జరిగిపోతుంటాయి కొన్ని. ఇంక ఇవి కూడా ఇవి రెండు కలెక్షన్స్ తీసుకున్నాను, ఇది ఒక జత ఇది ఒక జత, అంటే బాగున్నాయని చెప్పేసి అయితే ఇంకా తీసుకున్నాను.
ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇవైతే నా మ్యా మ్యారేజ్ కాకముందు తీసుకున్నాను ఇవి, ఇప్పటికి నా దగ్గర ఉన్నాయి. ఇంకా ఊర్లో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా చాలా ఉన్నాయి నా కమ్మల కలెక్షన్స్. అవన్నీ కూడా ఒకసారి మీకు అన్ని వీడియోలలో చూపిస్తాను. ఇవి కూడా నేను అందుకే గుర్తుగా పెట్టుకున్నాను. ఇందాక నేను బ్లాక్ చూపించినాను కదా దీంట్లో, ఇంక ఇప్పుడైతే ఇది గోల్డ్ దాంట్లోనే. ఇవి కూడా టాప్స్లలోకే, శారీలలోకి వేరు, ఇంకా టాప్స్లలో కానీ డ్రెస్సులు కానీ వేసుకున్నప్పుడు కొన్ని వేరేలాగా అన్నీ అట్లా తీసుకున్నాను నేను. ఇది కూడా ఒక కలెక్షను. ఇవి చాలా చిన్నగా ఉంటాయి కానీ బాగుంటాయి. కింద పూస వచ్చింది కదా, చాలా బాగుంటాయి. ఇంక ఇవైతే లవ్ సింబల్స్, ఇంటికాడ ఉన్నప్పుడు సింపుల్గా పెట్టుకోవడానికి. ఇంకా ఇవి కూడా అంతే simple collections. Five rupees collections కూడా నా దగ్గర ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే one gram gold, one gram gold కూడా కలెక్షన్స్ నా దగ్గర ఉన్నాయి. ఇవి అంటే గ్యారంటీ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇంకా మనం అంత అన్నిసార్లు యూజ్ చేయం కాబట్టి అప్పుడప్పుడు కాబట్టి ఇవి కూడా తీసుకున్నాను నేను. గ్యారంటీ అయితే నేను తీసుకోను ఎప్పుడైనా తీసుకొని. ఇంకా ఇది కూడా వన్ గ్రామ్ గోల్డే. చూడండి ఎంత బాగున్నాయి కదా అసలు, బంగారాన్ని మించి ఉన్నాయి. ఇది ఒక కలెక్షను. ఇంకా ఇవి కూడా నాకు చాలా ఇష్టం, చాలా బాగా అనిపిస్తాయి పెట్టుకుంటే. చాలామంది గోల్డ్ అని అడుగుతారు ఇవి పెట్టుకున్న ప్రతిసారి. ఇంకా చూడండి ఇవి కూడా చిన్న ఇయర్ రింగ్స్, చాలా బాగుంటాయి. ఇవి కూడా సింపుల్గా, అన్నీ హెవీగా కాకుండా కొన్ని సింపుల్గా కూడా తీసుకుంటుంటాను. ఇంకా అయితే ఇది చూడండి, అత్త ఇవి నాకు తెచ్చిందా మా అత్తమ్మ, నాకు చాలా బాగా అనిపించినాయి.
ఏం వీళ్ళు మొత్తం షాపింగ్ మాల్ పెట్టారంట.
కానీ ఇవి కొంచెం నాకు ఓల్డ్ అనిపించింది ఇక్కడ ఉన్నది. కానీ ఇవి చూస్తే చాలా బాగున్నాయి పూసలు అయితే. ఒకసారి పెట్టుకొని చూస్తాను, మీకు వీడియోలో చూపిస్తాను. నచ్చి కట్ చేయి. ఇప్పుడైతే ఇది ఒక కలెక్షన్. ఇదైతే గిన ఇది అత్త తెచ్చింది నా కమ్మలు, అంటే చాలా బాగున్నాయి. కానీ ఇక్కడ వచ్చింది కదా, ఇది నాకు కొంచెం ఓల్డ్ అనిపించిందా, కానీ ఈ పూసలు కింద చూస్తే చాలా బాగున్నాయి. అత్త ఏం కాదు పెట్టు బాగా అనిపిస్తుంది అంటుంది. ఒకసారి అయితే మీకు మీకు పెట్టుకొని చూపిస్తా వీడియోలో, మీరు చెప్పండి ఎట్లుందో. నాకు చాలా ఇష్టం ఇది కమ్మలు.
ఫోన్ చేసినా ఏవి
కానీ ఇది ఒక్కటి నాకు ఓల్డ్ అని అన్నట్టుగా ఉంది, కానీ పెట్టుకుంటే మటుకు చాలా బాగా అనిపిస్తుంది.
ఫోన్ చేసేది
ఇంకా తర్వాత అయితే ఇంక ఇట్లాంటి కలెక్షన్ కూడా నేను తీసుకున్నాను.
తర్వాత అయితే
ఇలాంటి మోడల్స్ ఎక్కువ తీసుకున్నాను నేను.
ఇంకా తర్వాత అయితే సిల్వర్ కలెక్షన్, చిన్నగా జుంకాలు వచ్చి క్లాస్గా ఉండాలని చెప్పేసి అయితే ఇవి తీసుకున్నాను. చాలాసార్లు యూజ్ చేసినాను. ఇంకా తర్వాత అయితే last and final time watch, time కమ్మలు, గడియారం కమ్మలు. ఇవి అయితే చాలామంది తీసుకుని ఉంటారు. ఇంకా నాకు కూడా ఇవి నచ్చినాయి, ఎందుకనేసి అయితే బ్లాక్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా ఈ వీడియోనే కాకుండా ఇంకా మీకు నా జ్యువెలరీ కానీ నెక్ దండలు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి అవి కూడా అంతా వీడియో తీసి అయితే మీకైతే పెడతాను. ఇంకా ఇంకా కమ్మలు కలెక్షన్ కూడా నా దగ్గర ఇంకా ఎక్కువ ఉంది, అది కూడా చేసి మీకు చూపిస్తాను ఒకసారి వీడియో. ఇంకా అయితే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Telugu ammayi vlogs sai. ఇంకా ఏమన్నా మంచి మంచి వీడియోలు చేయడానికి కొంచెం కామెంట్లలో మాకు చెప్పండి, మేము మీకు నచ్చిన వీడియోలు తీస్తాము. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
వదిన పెట్టుకుంటున్నావు ఇవి నువ్వు పెట్టుకుంటున్నావా?